ఇప్పుడు మనం వేల సంవత్సరాల తర్వాత మనం విద్యలోకి ప్రవేశిస్తున్నాం. ఏ విద్యలోకి? అక్షరాలు నేర్చుకునే విద్యలోకి ప్రవేశిస్తున్నాం. ఈ ప్రపంచంతో పోటీపడే అక్షరాలు నేర్చుకునే విద్యలోకి ప్రవేశిస్తున్నాం. ఎన్ని సంవత్సరాలైంది? మా అంటే ఒక 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు. 70 ఏళ్ల కాలంలో ఎప్పుడో కత్తి చంద్రయ్య లాంటి వాళ్ళు ఒక 50 ఏళ్ల కిందట చదువు నేర్చుకొని, అక్షరాలు నేర్చుకొని ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. అప్పుడు మన వాళ్ళు ఎంతమంది విద్య నేర్చుకున్న వాళ్ళు? 1% కూడా లేరు. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా ambedkar ఇచ్చిన రాజ్యాంగం వలన ఇప్పుడు ఈ వేదిక మీద నలుగురు ప్రొఫెసర్లు కూర్చొని ఉన్నారు. 4 యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా పాఠాలు చెప్తూ ఉన్నారు. అది ambedkar వలన సాధ్యమైంది. ఇప్పుడు మనం విద్యలోకి ప్రవేశించిన తర్వాత ఇంతమంది మన పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఈ పిల్లలందరూ అక్షరాలు నేర్చుకొని, ఈ పిల్లలందరూ ఉన్నతమైన ర్యాంకులు సాధించి రేపు ఉన్నతమైన ఉద్యోగాలకు ప్రవేశించడానికి సిద్ధమవుతున్న అక్షరాలతో కూడిన పిల్లలకి ఇవాళ మనం నైపుణ్యం నేర్పించాలి. విద్య లేకపోతే జ్ఞానం లేదు, జ్ఞానం లేకపోతే చైతన్యం లేదు, చైతన్యం లేకపోతే సంపద లేదు, సంపద లేకపోతే సమాజంలో అధికారం లేదు. ఆ విద్య ఉండటం మూలంగా మేధావులైన వాళ్ళు, ఆ మేధావుల్లో కార్ల్ మార్క్స్, ఆ మేధావులో అబ్రహాం లింకన్, ఆ మేధావుల్లో ఐన్స్టీన్, ఆ మేధావుల్లో న్యూటన్, ఆ మేధావుల్లో ambedkar, ఆ మేధావుల్లో పూలే, వీళ్ళందరూ ఈ ప్రపంచం మీద ప్రభావం వేస్తూ ఉన్నారు. ప్రపంచాన్ని మార్చగలుగుతూ ఉన్నారు తమ ఆలోచనల ద్వారా, తమ రచన ద్వారా. అంటే విద్య ఉంటే ప్రపంచం మీద ప్రభావం వేయగలం, విద్య ఉంటే ప్రపంచాన్ని మార్చగలం, ఆ విద్య ద్వారా నైపుణ్యాన్ని సృష్టించగలం. విద్య ఉన్న మేధావులు ప్రభావం వేశారు. ఇప్పుడు విద్య నేర్చుకుంటున్న మన పిల్లలందరూ ఈ విద్య ద్వారానే మనం ఉపాధి రంగంలోకి ప్రవేశించగలం. అర్హత లేకపోతే ఇంటర్మీడియట్ ఒక అర్హత, డిగ్రీ ఒక అర్హత, పీజీ ఒక అర్హత, పిహెచ్డి ఒక అర్హత. ఈ అర్హతల వలన మన ఉద్యోగాలకు ప్రవేశిస్తున్నాం. కనుక మీరు పొందే అర్హతలు కేవలం మార్కుల ద్వారా మాత్రము పొందటంతో అది సాధ్యం కాదు.